కరివేపాకు మునగాకు మహత్యాలు తెలుసుకోబోతున్నాం. మన పెద్దలు ప్రతి దొడ్లో కరివేపాకు చెట్టు ఉండాలని ఒక అలవాటుగా ఆచారంగా వేసుకోమని నేర్పారు. ప్రతి వంటలోనూ కరివేపాకు వేసుకోవటం మనందరికీ తెలుసు. కానీ ఈ రోజుల్లో కొంచెం నమిలే ఓపిక లేక సమయం లేక దాన్ని ఏరి పారేస్తున్నారు. అందుకని ఎవరన్నా కరివేపాకు అట్ట ఏరి తీసేస్తుంటారు కాబట్టి అందుకని నా బ్రతుకు కరివేపాకు అయింది అంటారు. వాడుకుని వదిలేసిన వాళ్ళని ఏమంటారు? కరివేపాకులాగా తీసేశారంటుంటారు. అంటే కరివేపాకుని మనం అట్లా తీసేస్తూ ఉంటాం. అట్లాగే ప్రతి దొడ్లోనూ మొలక చెట్టు ఉండేది వెనకటి రోజుల్లో. ఏ కూరన్నా లేకపోయినా మునగాకు కూరగా నిత్యం అవకాశం ఉన్నంత వరకు వాడేవారు. మరి ఈ మునగాకులో కరివేపాకులో ఏమున్నాయి సైంటిఫిక్గా? మంచిదని తెలుసు, మరి దాని వెనకుండే సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్ ఏమిటో నేను మీకు లెక్కలతో తెలియచేస్తాను. ఈ